హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఎంతో మధురంగా ఉండే ఒక స్వీట్తో మీ ముందుకు వచ్చానండి. ఆ స్వీట్ ఇప్పటిది కాదు, మా చిన్నప్పటిది అనమాట. అమ్మ ఎప్పుడైనా చేసి పెడుతుండేవాళ్ళు. అది ఉక్కిరండి. ఈ ఉక్కిరి స్వీటు చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. సేమ్ మీరు అదే కొలతలతో చెయ్యండి నేను చెప్పినట్టు. ఇంట్లో మీ వాళ్ళందరూ మీరే నెంబర్ 1 చెఫ్ అని చెప్పి ఒప్పుకుంటారనమాట. అయితేనండి ఇప్పుడు పిల్లలకి అనేది బోల్డ్ ఆప్షన్స్ అండి చిరుతిళ్ళు తినటానికి. కావాలనుకోండి మంచూరియాలో లేదు బెంగాలీ స్వీటు అవి ఈ స్వీట్లు కావాలనుకుంటే ఎన్ని ఉన్నాయి ఆప్షన్స్. మా చిన్నతనంలో ఇన్ని అయితే ఉండేవి కాదు. ఎప్పుడన్నా దేవుడికి పొంగల్ పెట్టుకుంటే ఆ పొంగల్ అన్నం తినేవాళ్ళం. లేదు స్వీట్ తినాలనిపించింది అనుకోండి, అమ్మ ఏదన్నా స్వీట్ చేయవా అంటే ఇన్స్టెంట్గా అయిపోయాయి. సగ్గుబియ్యం పాయసం లేదు ఈ ఉక్కిరి చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఈ ఉక్కిరి ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను, అలాగే మీరు చేసి పెట్టండి, అసలు ఎంత బాగుంటుందోనండి. సరేనా? నా కిచెన్లోకి వచ్చేసేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. అయ్యో, కిచెన్లోనే ఉన్నాం కదా, ఇది అలవాట్ల పొరపాటండి. ఎప్పుడు కూడా నా కిచెన్లోకి వచ్చేయండి అంట, ఉండేదే కిచెన్లో. సరే, ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసి అదే విధంగా చేసుకోండి, పక్కా కొలతలతో చెప్తాను. అయితే మన వీడియోస్లోకి వెళ్ళే ముందు, అంటే మీరు నా వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు ఈ స్వీట్కి అనమాట. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు లైక్ ఇచ్చుకొని అప్పుడు వీడియో స్టార్ట్ చేసుకోండి, సరేనా? మా వీడియోస్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? వచ్చేసేయండి.
ఈ స్వీట్ తయారీకి ముందుగా కావాల్సింది బియ్యం అండి. ఈ బియ్యం వచ్చేసరికి నేను 1 కప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్తో ఒక్క కప్పు తీసుకోండి. ఈ రైస్ని ఇప్పుడు మనం దోరగా వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో మీరు అర స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కాగిన వెంటనే మనం ఇందాక తీసుకున్న ఈ రైస్ను పోసి దోరగా మనం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి అమ్మా. ఇవి మాడకూడదన్నమాట. బియ్యం మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రైస్ వచ్చేసరికి రెగ్యులర్గా మనం అన్నం వండుకోవటానికి వాడతాం చూసారా, అవైనా పర్లేదు. లేదు మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం అయినా వాడుకోండి. ఈ వేగిని అన్న దానికి గుర్తు ఏంటంటే అండి, కమ్మటి వాసన వస్తుంది, కలరు చేంజ్ అవుతాయి. అమ్మ జాగ్రత్తగా ఇట్లా కలుపుతూ వేయించుకోండి. వచ్చేసరికి అస్సలు మాడనివ్వద్దమ్మా. ఒక్క బియ్యం విత్తనం అంటే బియ్యపు గింజ మాడినా కానీ ఆ ఉక్కిరి రుచి అంతా పోతుందన్నమాట. అందుకని చెప్పి ఈ పొయ్యి దగ్గరే ఉండి ఈ విధంగా కలబెట్టుకుంటూ వేయించుకోండి. పెద్ద టైం కూడా పట్టదన్నమాట, వెంటనే వేగిపోతాయి. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవటమే. ఇదిగోండి అమ్మా, ఇదిగో ఈ విధంగా వేగాలి. చూశారు కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ బియ్యాన్ని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ బియ్యం చల్లారిపోయినాయి. వీటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూశారు కదా, కొంచెం బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న బియ్యం రవ్వలో, అంటే పిండి అనుకోండి రవ్వ అనుకోండి, కాకపోతే బరకగా ఉండాలని మాత్రం చెప్పాను. మరీ రవ్వలాగా మాత్రం పట్టుకోవద్దు. దాంట్లో మనం కప్పు బియ్యం తీసుకున్నాం కదా, అదే కప్పుతో బెల్లం ఒక కప్పు తీసుకోండి. తీసుకొని ఇందులో 2.5 కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లం అంతా కరిగే వరకు మనం కలుపుకుందాం.
ఇదిగోండి, ఇట్లా 2.5 కప్పు అన్నమాట. ఇది బాగా కరగాలి బెల్లం అంతా కూడాను. ఈ బెల్లం కరిగిన తర్వాత ఒక్క 5 నిమిషాలు పక్కన ఉంచేసేయండి. ఇదిగోండి, బెల్లం కరిగింది. ఒక్క 5 నిమిషాలు ఈ విధంగా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఇది నాని ఈ విధంగా వస్తుందండి మనకి. బెల్లము ఈ బియ్యం రవ్వతో చేసాం కదా అది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఆ బాండీలో ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా అడుగు అంటకుండా మనం నిదానంగా కలదిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా కలతిప్పుతూ ఉంటే మనకి చిక్కబడుతుంది. మాకు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి అమ్మా, చిన్నపిల్లలైతే ఇట్లా పొయ్యి మీద పెట్టేసి పక్కకి వెళ్ళటం మాత్రం చెయ్యొద్దు. ఏం లేదమ్మా, ఎందుకంటే నేను అంత ఇదిగా చెప్తుంది, అడుగు అంటితే ఇంత టేస్టీగా ఉండే ఉక్కిరి ఆ రుచి అంతా మారిపోతుంది అనమాట. అందుకోసం నేను పదే పదే చెప్తున్నాను మీకు. ఇట్లా కంటిన్యూషన్గా తిప్పుతూనే ఉండాలన్నమాట, అస్సలు ఆపద్దు. ఉండే కొద్దీ ఈ విధంగా దగ్గరకు వస్తూ ఉంటుంది. ఫైనల్లో ఈ విధంగా రావాలి. వచ్చిన దాంట్లో మీరు ఒక్క 4 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి తక్కువ తినేవాళ్ళైతే కనుక 2 స్పూన్లు వేసుకోవచ్చు. అందులోనే చిటికెడు యాలక పొడి. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఫైనల్లో నేతిలో వేయించిన పచ్చి కొబ్బరి ఒక 4-5 స్పూన్లు తీసుకోండి. నేనైతే 5 స్పూన్లు తీసుకున్నాను. మీరు కొబ్బరి తక్కువ తినేవాళ్ళైతే 4 స్పూన్లు తీసుకోండి. అదేవిధంగా కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు నేతిలో వేయించినవి. మా చిన్నప్పుడైతే జీడిపప్పు ఈ కొబ్బరి వేసేవాళ్ళు. ఇప్పుడు కొంచెం బాదం పప్పు కూడా వాడుతున్నారు కదా, అందుకని నేను బాదం పప్పు కూడా వేస్తున్నాను. ఇదంతా కూడాను బాగా కలుపుకొని ఇప్పుడు వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూసారా, ఒక్క కప్పు బియ్యానికి ఎంత స్వీట్ మనకి రెడీ అయిందో. చూసారు కదా ఉక్కిరి ఏ విధంగా తయారు చేసుకోవాలో. అనుకోకుండా ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చారనుకోండి, ఈ స్వీట్ తయారు చేసి పెట్టండి. ఎలా చేసావు, ఏంటి, దేంతో చేసావు అని అడగకపోతే నన్ను అడగండి. మీరు చేసినప్పుడు మీ ఫ్రెండ్స్కి బంధువులకి పంపించండి, సూపర్గా ఉంది అని అంటారు. సరే, రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.